హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Welcome to our channel Swapna Tarangaalu. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితి వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే నవరాత్రులు అవి ఇవి ఉన్నాయి కదా, కొంచెం బిజీగా ఉండే ఎడిట్ చేయడానికి అసలు టైం కుదరలేదు. సో అట్లా కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా పండగ రోజు అయితే ఇంకా మేము మా సూర్యోదయానికి ఉదయమే లేచి ఫ్యామిలీ మెంబర్స్ అందరం లేస్తాం కదా, బాగుంటుంది అలా ఫీల్. ఇంకా ఇంటి ముందట శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకుంటాము. కడపలకి ఇంకా కడప కడుక్కొని ముగ్గులు పెట్టుకుంటాము. కలర్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. అంటే పండగ సెలబ్రేషన్ కాబట్టి మనకు కొంచెం కొత్తగా అనిపించాలి అంటే ఇంకా ఇలా అలంకరణ చేసుకుంటే మనకు భలే ముద్దుగా అనిపిస్తుంది. ఇంకా ఎవ్రీ టైం అంటే ఇంకా బిజీ బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి అస్సలు కుదరదు. ఇంకా గడపలకి ముగ్గులు అయిపోయాక ఇంకా తోరణాలు, ఇంకా బంతిపూలు కూడా కట్టుకుంటాము. అసలు ఆ కలే వేరుంటుంది పండగకి కదా. ఇంకా స్నానాలు అయితే అయిపోయాక ఇంకా పూజ గదిని శుభ్రం చేసుకోవడం అలా ఇంకా నెక్స్ట్ పార్ట్ ఉంటుంది. ఇంకా పూజ గదిని అయితే శుభ్రం చేసుకొని ఇంకా అవన్నీ విగ్రహాలు కడుక్కోవడం ఒక పెద్ద టాస్క్. అదన్నీ కడుక్కున్నాక ఇంకా పూజ చేసేసుకోవడం. పూజ అయిపోగానే ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేస్తాము. ఇక పూజ అనేది ఇంకా తులసి చెట్టు దగ్గర ఇక్కడ చేసుకోవడం ఇదే ఒక 1 అవర్ అయిపోతుందండి. ఇంకా ఎందుకంటే పండగ కాబట్టి కుటుంబం అంతా కలిసి పండగలో అందరూ ఒక పాలు పంచుకున్నట్టుగా ఉంటే బాగుంటుంది కదా. ఒక్కరే చేయాలంటే అందరికీ కుదరదు కాబట్టి ఇంకా అందరం కలిసి అయితే తలా ఒక పని చేసాము. పిల్లలైతేనేమో వినాయకుడి దగ్గర డెకరేషన్ అది స్టార్ట్ చేశారు. వినాయకుడికి ఇష్టమైన పిండి వంటలన్నీ ఇంకా స్టార్ట్ చేయాలి మెల్లిగా. అయితే ఇంకా పిండి వంటలకు ప్రిపరేషన్స్. మా తెలంగాణ సైడ్ మాత్రం మేము పాశం అంటాము, అందరు పాయసం అంటారు కానీ మేమైతే మా సైడ్ పాశం అంటాము. సో అది ఒకటి చేసుకున్నాక ఇంకా తిమ్మి కూర అని తిమ్మి కూర కూడా చేస్తాము. ఇంకా చింతకాయ పచ్చడి అని అదొకటి చేస్తాము. అండ్ ఇంకా పొట్లకాయ పాలు వేసి అది ఒక కర్రీ చేస్తాము. ఈ పండుగకైతే ఇవి స్పెషల్స్ ఉంటాయి మెయిన్ అయితే. ఇంకా చాలా బాగా అనిపిస్తాయి ఇవి. అసలు ఆ పాశం అనేది ఆ రోజు చేసుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా విడి టైంలో సేమ్ అవే సేమ్ ఐటమ్స్ వేసుకొని చేసుకుంటే మాత్రం ఎందుకో ఆ టేస్ట్ రాదనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? నాకొక్కదానికి అలా అనిపిస్తుందా ఏంటో తెలియదు. ఆ రోజు తిన్న టేస్టే ఇంకా వేరే ఉంటుంది. ఆ కాంబినేషన్ తిమ్మి కూర ఇట్లా కొంచెం అద్దుకొని తింటూ ఉంటాం కదా, అది బాగా అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే కూడా తినేస్తాం ఆ పాశం, అంత ఇష్టం అనమాట మా వాళ్ళందరికీ చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఇంటికి ఎంత కళ వచ్చేసిందో. అలా దీపాలంకరణ చేసుకొని తోరణాలు అవన్నీ కట్టుకుంటే భలే కలగా అనిపిస్తుంది ఇల్లు మాత్రం.
అలా లక్ష్మీదేవి రావాలి అంటే ఇల్లుని బాగా అలంకరించుకుంటేనే ఆ అమ్మవారు కూడా మనల్ని అనుగ్రహిస్తుంది. ఇంకా స్టవ్ దగ్గర కూడా ముందు రోజే నేను స్టవ్ కడిగేసుకొని ముగ్గులు పెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ మనకి ఎందుకంటే బిజీ షెడ్యూల్ ఉంటుంది కాబట్టి సో ముందు రోజే అన్నీ ప్రిపరేషన్ చేసుకొని పడుకుండిపోతాను. పూలు గుచ్చుకోవడం అవన్నీ చేసుకోవాలి. ఇంకా ముందు రోజు అయితే ఇంకా వినాయకుడు తెచ్చుకొని మేము ముందు రోజే తెచ్చేసుకుంటాము. కార్లో అయితే పార్కింగ్లో కళ్ళకు గంతలు కట్టేసేసి ఉంచుతాము. సో ఇంకా నెక్స్ట్ డేకు ఇల్లు శుభ్రం చేసుకున్నాక లోపలికి తీసుకొచ్చుకుంటాము. ఎందుకంటే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం అంటే కుదరదు కదా, అందుకోసమని మేము ముందు రోజు అయితే తెచ్చుకుంటాము. ఇంకా తర్వాత అయితే ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేశాను. మెల్లిగా ఇంకా కుక్కర్ పెట్టేసేసి పప్పు చేసేసాను. ఇంకా అన్నీ ఇంకా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆ వంటలన్నీ ప్రిపరేషన్ అయిపోతూ ఉంటాయి. పులిహోర కూడా చేశాను, ఎందుకంటే బాబు అసలు పాశం అనేది తినడు అసలు. సో వాడి కోసమని పులిహోర కూడా చేశాను. అంటే మా సైడ్ అయితే పులిహోర అయితే ఏం చెయ్యము. అంటే ఇంకేదైనా చేసుకోవాలి అనుకుంటే మన ఇష్టంతో పని కదండి, మనం కదా తినేది. దేవుడికి నైవేద్యాలు అయితే ఇంకా అవైతే చేసేసాను మొత్తానికైతే. ఇంకా అలా వంటలన్నీ చేసేసినాక మా వారైతే ఇంకా వినాయకుడి దగ్గర తను అన్ని పత్రి అవి ఇవన్నీ పెట్టేసేసి పిల్లలైతే డెకరేషన్ చేస్తున్నారు. తనైతే ఇంకా తోరణాలు కట్టేసి పూలు అలంకరించేసి ఏమంటారు డోర్లకి అలంకరణ చేసేసారు. ఇంకా మధ్యలో కుకింగ్ నాకు ఇంకా లేట్ అయిపోతుంది. వీళ్ళు డెకరేషన్ స్టార్ట్ చేశారు. ఇంకా వినాయకుని పెట్టాలి అంటే ఫస్ట్కి అయితే మనం పిండి వంటలు అయితే ఉండాలి కదా వినాయకుడికి, అందుకోసమని కొంచెం లేట్ అవుతుందనేసి తను కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇది ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటేనే అవుతుందండి. ఒక్కరు చేయాలంటే కూడా మనం పూజ మీద అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేం కదా. సో అందుకోసమని అందరు కలిసి చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకు కూడా మనము ఒక బాధ్యతగా పని చెప్పిన వాళ్ళం కూడా అవుతాము. విడి అప్పుడంటే ఎవరి చదువులు వాళ్ళు, ఎవరు బిజీ వాళ్ళు, ఇంకా మనకి హెల్ప్ చేయడానికి మనం అడగడానికి కూడా ఉండదు, వాళ్ళు కూడా చేయడానికి ఉండదు. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి అందరం ఉంటాం కాబట్టి ఇంకా మనం అలా ఒక చెయ్యి వేసుకుంటే ఎవరికి రిస్క్ అనిపించకుండా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్, కరెక్టే చెప్పానా? నేను కరెక్ట్ చెప్పానో లేదో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే పండగ వాతావరణం అయితే అలా జరుగుతూ ఉంది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ కూడా ఈ పూజ అయిపోగానే ఇంకా మా వారు గల్లీలో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్తారు. మళ్ళీ ఇంకా ఇదొక పెద్ద టాస్క్ తనకి. ఇవి చేసేసానో లేదో ఇంకా తను అక్కడికి వెళ్ళడానికి ప్రిపేర్ అవ్వాలి. అది అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి అనుకుంటే ఇంకా ఈ పూజ కూడా త్వరగా చెయ్యి త్వరగా చెయ్యి అనేసి అంటారు. అందుకోసమని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అయితే కుడుములు కూడా పెట్టేశాను. పెట్టేసేసి పూజ పనులు అయితే స్టార్ట్ చేసాం. మెల్లిగా పూజ గది దగ్గరికి వచ్చేసాను. ఇంకా ఇంకా అలా పిల్లలు చూడండి, ఇంకా అలా పచ్చగా ఆకులు అవి ఏమంటారు బాదం ఆకులు ఉంటాయి కదా, అవి తెచ్చేసి వాళ్ళైతే బ్యాక్గ్రౌండ్ అలా డిజైన్ చేశారు. ఇంకా కింద నుంచి అయితే అలా వినాయకుడిని అయితే తీసుకొచ్చేసాము. భలే ఉన్నారు కదా మా వినాయకుడు అయితే, చాలా బాగా నచ్చింది. చిన్నప్పుడు మేము మట్టి విగ్రహాలే పెట్టుకునే వాళ్ళము. పిల్లలు ఏమైపోయిందంటే పెద్దగా అయిపోయాక వాళ్ళకి అలా చిన్న చిన్న విగ్రహాలు అస్సలు నచ్చట్లేదు. నేనైతే మట్టి విగ్రహాన్ని ప్రిఫర్ చేస్తాను. బట్ ఏంటంటే పిల్లల ఇష్టం కూడా ఉంటుంది కదా, మిగతా వాటికైతే మనం ఓకే చెప్తాం, కానీ ఇలా వినాయకుడి విగ్రహం వాళ్ళ ఇష్టంతో చేయాలి అనిపిస్తుంది కాబట్టి సో వాళ్ళ చాయిస్కే వదిలేస్తాను. మేమైతే ఇంకా 5 డేస్ అలా పెడతాము వినాయకుడిని. 5 డేస్ మళ్ళీ ఏమంటారు నైవేద్యాలు మార్నింగ్ ఈవినింగ్ అలా ఇంట్లో మన ఇంట్లో వినాయకుడు ఉన్నాడు అంటే మనకు ఒక బాధ్యతగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే మార్నింగే లేవడము, మంచి పూజ చేసుకోవడము అలా బాగా అనిపించింది నాకు 5 డేస్. కొంచెం అంటే నిష్టగా ఉంటే బాగుంటుంది. మనకు కుదిరితేనే పెట్టుకోవచ్చు, లేదంటే 3 డేస్ అయినా 1 డే అయినా మన ఇష్టానుసారమే. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఇంకా 5 డేస్ ఉంచుతాము అని అంటే సో నేనైతే ఇంకా 5 డేస్ అలా పూజలు అయితే స్టార్ట్ చేసాము. మెల్లిగా ఇలా ఏమంటారు కంకణాలు అంటారు కదా, కంకణాలు అయితే కట్టుకున్నాము అందరము. ఇంకా పూజ మీద అయితే ఇంకా అందరము కూర్చొని అయితే మెల్లిగా స్టార్ట్ చేసాము. టీవీలో వస్తుందేమో భారీ లెంత్లో వస్తుంది కదా, వాళ్ళకి ఏంటంటే పిల్లలకి అంతంతసేపు కూర్చోవడం అంటే అస్సలు అవ్వదు. ఎందుకంటే స్ట్రెయిన్ అయి ఉన్నాం కాబట్టి. మిగతా టైంలో అయితే వాళ్ళు ఓపికగానే ఉంటారు. బట్ ఆ రోజు ఏంటంటే అంతసేపు కథ వినడము అది. అందుకోసమే నేనేం చేస్తానంటే మార్నింగ్ టైమే కొంచెం శ్లోకాలు అవి ఇవి చేసేసి కథ వినేసేసి తొందరగానే క్లోజ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు. అందుకోసమని నేను మళ్ళీ ఈవినింగ్ ఏం చేస్తానంటే ఇంకా ప్రత్యేకంగా మళ్ళీ పూజ నేను ప్రత్యేకంగా చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా ఆ టైంలో వాళ్ళని అందరిని కూర్చోబెట్టి నాకు అలా చేయడం అస్సలు ఎందుకో ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఎందుకో నాకైతే అట్లా పర్సనల్ ఫీలింగ్ అది, ఇది కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ నాకైతే అట్లా అనిపించేసి నేను ఈవినింగ్ మాత్రం ప్రశాంతంగా 1 అవర్ కాదు 2 అవర్స్ అయినా కూడా చేస్తాను పూజ చేసి ఇంకా హారతి ఇచ్చేస్తాను. పిల్లలు కూడా ఇంకా అయిపోయింది పూజ అయిపోయింది, అందరూ దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ అక్కడికి వెళ్ళే గలీలో పెడతారన్నాను కదా, ఇంకా వినాయకుడు దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసాము. మా వారికి చూడండి మా పిల్లలు అలా కాళ్ళు మొక్కండి అంటే భలే చెప్పినట్టు వింటారు పిల్లలైతే. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ధూపం వేసుకొని ఇంకా మన ఇష్టం అనమాట, ఇది మన చాయిస్. ఇప్పుడు పిల్లలతో పని ఏమీ లేదు కదా, సో అట్లా నేను ఇంకా ప్రశాంతంగా 1 అవర్ చేసేసుకున్నాను. అన్ని శ్లోకాలు చదువుకొని మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది.
మార్నింగ్ అయితే ఇంకా నాకు బిజీ బిజీ షెడ్యూల్, నేను కూడా స్ట్రెయిన్ ఉంటాను, ప్లస్ వాళ్ళకి స్ట్రెయిన్ ఉంటుందేమో అని నేను కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలేను. సో ఇంకా ఈవినింగ్ అయితే మేము గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. గుడి దగ్గర ఇంకా మా ఫ్రెండ్స్, కొలీగ్స్, నైబర్స్ వాళ్ళైతే వినాయకుడు విగ్రహము ఇప్పించారు. సో వాళ్ళు ఫస్ట్ డే పూజ మీద కూర్చున్నారు. పూజ అయితే భలే, అంటే ఇంకా నైట్ చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే పండగ రోజు కాబట్టి అందరూ ఇంట్లో ఫెస్టివల్ చేసుకుంటారు కాబట్టి. సో కొంచెము గలీలో పెట్టే వినాయకుడి దగ్గర కొంచెం లేట్ అవుతుంది కదా ఎలాగైనా, అలా కొంచెం అయితే లేట్ అయిపోయింది పూజ అయితే. పూజ అయితే బాగా బ్రహ్మాండంగా జరిగిందండి. పూజ అవ్వగానే ఇంకా అందరం ప్రసాదం తీసుకొని ఇంకా దేవుడికి హారతి ఇచ్చారు. ఇంకా ప్రసాదం తీసుకొని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. అందరం టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి ఇంకా తినేసి అయితే ఎర్లీగా పడుకుని పోయాము. సో ఇదండి మా వినాయక చవితి ఇలా జరిగింది. మరి మీ ఇంటి దగ్గర మీ దగ్గర ఎలా జరిగిందో మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ప్లీజ్ నాకు ఒక లైక్ చేయండి, ప్లీజ్ వీడియోను సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.